ఎనిమిది గంటలకు ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ జాతీయ చెండను ఆవిష్కరించారు ఈ సందర్భంగా విజయవాడ నగర వాసులకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పాలనలో అవినీతి కుంభకోణాలతో దేశం ఎంతో వెనుకబడిపోయిందని నరేంద్ర మోదీ ప్రధాని అయిన తర్వాత దేశం ఎంతో అభివృద్ధి చెందిందని త్వరలోనే నరేంద్ర మోదీ నాయకత్వంలో భారతదేశం విశ్వగురువు స్థానానికి చేరుతుందని ఆయన విమర్శించారు ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా బీజేపీ ఇన్ఛార్జ్ మువ్వాల సుబ్బయ్య బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు రఘురాం ఎన్టీఆర్ జిల్లా బీజేపీ ప్రధాన కార్యదర్శులు మధాల రమేష్ కోలపల్లి గణేష్ ఎన్టీఆర్ జిల్లా బీజేపీ ఉపాధ్యక్షులు శ్రీహరి బీజేపీ సీనియర్ నాయకులు పుల్లర్కాడ్ దిలీప్ నున్నా కృష్ణ నాలం ఠాకూర్ తదితర నాయకులు పాల్గొన్నారు ఒక పండగ వాతావరణంలోని ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం జరుగుతూ ఉంది అందులో భాగంగా ఈరోజు ఎన్టీఆర్ జిల్లా కార్యాలయం దగ్గర భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కారోగ్య సభ్యులు సుబ్బయ్య గారు నేషనల్ కౌన్సిల్ సభ్యులు రఘురాముడు గారు జిల్లా ప్రధాన కార్యదర్శులు ఉపాధ్యక్షులు మండల అధ్యక్షులు అందరూ ఇక్కడ జెండా వందన కార్యక్రమం చేసుకోవడం జరుగుతూ ఉంది ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ పది సంవత్సరాల కాలంలో దేశాన్ని ఒక కొత్త ఎత్తులకు తీసుకెళ్తున్న నేపథ్యం చూస్తూ ఉన్నాం ప్రపంచానికి నీటుగా భారతదేశాన్ని తయారు చేసే దిశగా ఈరోజు ముందుకెళ్ళడం మనం చూస్తూ ఉన్నాం వెయ్యి సంవత్సరాలు వెయ్యి సంవత్సరాల వచ్చినప్పటికీ ఈ యొక్క దేశ అభివృద్ధి పదవులు నడిచే విధంగా కొత్త ఎత్తులకు ఎగిలే దిశగా ముందుకెళ్ళడం మనం చూస్తూ ఉన్నాం ఈ యొక్క భారతదేశానికి స్వాతంత్రం ఒక్క రోజులోనో ఒక రాత్రిలోనో వచ్చింది కాదు ఎంతోమంది త్యాగాలు బలిదానాలు తపస్సుల కారణంగా ఈ యొక్క భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది ఛత్రపతి శివాజీ మొదలుకొని వీర సావర్ వర్కు సావర్కర్ వరకు ఎంతోమంది దేశం కోసం బలిదానం అయిపోయి పోరాటాలు చేసి త్యాగాలు చేసిన సందర్భాలు మనం చూసాం లాలా లజపతిరాయ్ కావచ్చు బాలగంగాధర్ తిలక తిలక్ కావచ్చు మహాత్మా గాంధీ కావచ్చు సుభాష్ చంద్రబోస్ కావచ్చు భగత్ సింగ్ కావచ్చు అల్లూరు సీతారామరాజు కావచ్చు ఇలా ఎంతో మంది మానీయులు వేలాది మంది మహనీయులు త్యాగాలు బలిదానాలు పోరాటాల కారణంగా ఈరోజు స్వాతంత్రం వచ్చిన భారతదేశంలోని మనం ఆనందంగా జీవిస్తున్న పరిస్థితి ఈరోజు కల్పించినటువంటి మహనీయులు అందరినీ కూడా మనం తలుచుకోవాల్సిన వారి త్యాగాలను బలిదానాలను కూడా గుర్తుంచుకొని వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్లాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది ముఖ్యంగా ఈ యొక్క భారతదేశం వికసిత భారత్ దిశగా నడుస్తున్న నేపథ్యం మనం చూస్తూ ఉన్నాం ఆజాదీక అమృత మహోత్సవాలు దేశవ్యాప్తంగా జరుపుకుంటా ఉన్నాం విశ్వానికి గురువు దిశగా మన ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్న పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం అదేవిధంగా ఎక్కడో ఇరవయో సంఖ్యలో ఆర్థికంగా ప్రపంచంలోని ఆర్థికంగా ఇరవయో అంకిలో ఉన్నటువంటి భారతదేశాన్ని ఈరోజు నాలుగో ఆర్థిక అతిపెద్ద ఆర్థిక వ్యవస్థకి ప్రపంచంలో తీసుకొచ్చిన ఘనత కూడా మన ప్రీతం ప్రధాని నరేంద్ర మోడీ గారిదని చెప్పుకోవాలా రానున్న రోజుల్లోని భారతదేశం ఒక వికసిత భారత్ దిశగా ప్రపంచంలోనే అతి పెద్ద ప్రజాస్వామ్యం కలిగిన దేశంగా అత్యధిక ప్రజానికం ప్రజలు నూట నలభై కోట్ల ప్రజలు కలిగినటువంటి దేశంగా విరాజిల్లుతూ ప్రపంచంలో ప్రపంచానికే దశ దిశ చూపించే దిశగా ఈరోజు భారతదేశం ఎదుగుతుందంటే దానికి మూల కారణం భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వేస్తున్న అడుగులని చెప్పి మనం చెప్పుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రజలందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవం